Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ మదర్ ఎర్త్గా అబ్జర్వ్ చేస్తారు. దీన్నే తెలుగులో అంతర్జాతీయ ధరిత్రి దినోత్సవం అంటున్నాం. Year theme climate action, last year theme protect our species. Earth Day Network అనే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ దీన్ని ఆర్గనైజ్ చేస్తుంది. నైన్టీన్ సెవెంటీలో ఇది మొదలైంది. సో ఇప్పుడు నై టూ థౌజండ్ ట్వంటీ అంటే ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడైనా ఇట్లా గోల్డెన్ జూబ్లీ, సిల్వర్ జూబ్లీ ఇయర్స్గా ఉన్నప్పుడు కొంచెం ఆ ఆర్గనైజేషన్స్ మీద కానీ ఆ డేస్ మీద కానీ కొంచెం మనం ఫోకస్ చేయాలి. ఇంటర్నేషనల్ ఎర్త్ డే సందర్భంగా ఈనాడు ఎడిటోరియల్ పేజీలో వచ్చిన లీడ్ ఆర్టికల్ ఉరుముతున్న ఉపద్రవం టైటిల్తో వచ్చిన ఉరుముతున్న ఉపద్రవం భూతాపం టైటిల్తో వచ్చిన ఈ ఆర్టికల్ని మనం డిస్కస్ చేస్తాం. వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. ఇందులో నుంచి షార్ట్ నోట్స్ రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు అన్ని ఎగ్జామ్స్లోనూ ఎన్వైర్న్మెంట్ టాపిక్ ఎన్వైర్న్మెంట్ టాపిక్ అన్ని ఎగ్జామ్ సిలబస్లలోనూ కనిపిస్తుంది. ఈ ఆర్టికల్ డిస్కస్ చేస్తున్న ఇష్యూస్ని చూసే ముందు భూమండలం ఎదుర్కొంటున్న సవాళ్ళేంటి, వాటి కారణాలేంటి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు భూగోళం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య భూతాపం. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అంటాము. వాతావరణంలో గ్రీన్ హౌస్ గ్యాసెస్ పెరుగుదలే వీటికి కారణం, ఈ భూతాపానికి కారణం. గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటే carbon dioxide, nitrous oxide, methane ఇట్లాంటి వాటిని అన్నింటినీ గ్రీన్ హౌస్ గ్యాసెస్గా చెప్తారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక భూమి ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత పెరిగితే, భూమండలంపై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత కనుక పెరిగితే ఇరవై నుంచి ముప్పై శాతం జీవరాశులు అంతమవుతాయి. First thing. At the same time నాలుగు నుంచి తొమ్మిది శాతం తాగునీటి కొరత పెరుగుతుంది. అట్లాగే మూడు నుంచి నాలుగు శాతం ఆహార ఉత్పత్తి తగ్గుతుంది. అంటే ఫుడ్ క్రైసిస్ వచ్చే ప్రమాదం ఉంది. సో భూమండలం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య భూతాపం. ఆ భూతాపానికి గ్రీన్ హౌస్ గ్యాసెస్ కారణం. ఆ గ్రీన్ హౌస్ గ్యాసెస్ వల్ల భూతాపం ఏర్పడడం వల్ల జీవరాశులు అంతమయ్యే ప్రమాదం ఉంది, తాగునీటి కొరత పెరుగుతుంది, అట్లాగే ఆహార ఉత్పత్తి తగ్గుతుంది. సో ఇప్పుడు అసలు భూతాపం పెరుగుతుంది సరే, ఇది ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది భూమండలం పైన అన్నది ఇప్పుడు చూద్దాం. భూగోళంపై పెరిగే ఉష్ణోగ్రతలు ఎలా ప్రభావితం చూపిస్తాయంటే, ధృవాల వద్ద మంచు కరుగుతుంది, దీనివల్ల సముద్ర మట్టం పెరుగుతుంది. ధృవాల వద్ద అంటే నార్త్ పోల్, సౌత్ పోల్ దగ్గర ఉన్న మంచు కరగడం వల్ల అది సముద్రంలోకి నీళ్ల రూపంలో రావడం వల్ల సముద్ర మట్టం పెరుగుతుంది. దీనివల్ల ముఖ్యంగా ద్వీపాలు అంటే ఐలాండ్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి. అట్లాగే తీర ప్రాంత పట్టణాలని ఈ సముద్ర మట్టం ముంచేస్తుంది. కోస్టల్ ఏరియాస్ని ఎక్కువగా ఇది ఎఫెక్ట్ చేస్తుంది. మన దగ్గర ముంబై, చెన్నై, విశాఖపట్నంతో పాటు ఇట్లాంటి ప్రధాన నగరాలతో పాటు చాలా నగరాలు సముద్ర తీరంలోనే ఉన్నాయి. ఇది నిజంగానే ఇంతగా ఎఫెక్ట్ చేస్తుందంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది.
కరేబియన్ ఐలాండ్ లాంటి ద్వీపాలు ముందుగా ఎఫెక్ట్ అవుతాయి. మన దగ్గర భారతదేశంలో కనుక చూసినట్టయితే ఇప్పటికే లక్షద్వీప్, ఇది లక్షద్వీప్ ఐలాండ్స్ ఇవి, లక్షద్వీప్ ఐలాండ్స్ ఇవి. ఈ లక్షద్వీప్లో ఉన్న పరలి వన్ అనే ఐలాండ్ ఇప్పటికే మునిగిపోయింది. సముద్ర మట్టం దాన్ని మొత్తం ముంచేసింది. అట్లాగే పరలి టూ ఐలాండ్ దాదాపు ఎనభై శాతం వరకు మునిగిపోయింది. So I P C C Intergovernmental Panel on Climate Change report ప్రకారం మొత్తం లక్షద్వీప్లోనే జీవ వై వైవిధ్యం దెబ్బతింటుందని, అట్లాగే అంతరించిపోతున్న గిరిజన తెగలు అంటే పర్టికులర్లీ వర్ వల్నరబుల్ ట్రైబల్ కమ్యూనిటీస్ తీవ్రంగా అఫెక్ట్ అవుతున్నారు అని చెప్పి ఐపీసీసీ రిపోర్ట్ ఒకటి వెల్లడించింది. సో కొన్ని ప్రాంతాలు ఈ విధంగా ఎఫెక్ట్ అయినా ఆహారం, భూమి వనరుల కొరతకు కారణమైపోతుంది. ఇది కొత్త ఘర్షణలకు దారితీస్తుంది. ముఖ్యంగా వాతావరణ శరణార్థుల సంఖ్య పెరుగుతుంది. వీళ్ళనే క్లైమేట్ రెఫ్యూజీస్ అంటాము. ఎగ్జామ్లో మీరు ఈ వర్డ్ వా వాడాలి, వాతావరణ శరణార్థులు అంటే. వాతావరణ శరణార్థులు అంటే ఒక ప్రాంతంలో ఉన్న ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా బలవంతంగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళే వాళ్ళని వాతావరణ శరణార్థులు అంటాము, క్లైమేట్ రెఫ్యూజీస్. అసలు ఈ భూ వాతావరణం వేడెక్కడానికి కారణాలేంటి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం ఇప్పటికే ఎలాంటి చర్యలు తీసుకుంది, అంతర్జాతీయంగా ఎట్లాంటి ఎఫర్ట్స్ కొనసాగుతున్నాయో ఇప్పుడు చూద్దాం. భూ వాతావరణం వేడెక్కడానికి ప్రధాన కారణం గ్రీన్ హౌస్ గ్యాసెస్ అన్నాం కదా. ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువగా శిలాజ ఇంధనాల నుంచి వెలు వెలువడతాయి. శిలాజ ఇంధనాలు అంటే ఫాజిల్ ఫ్యూయల్స్. సో ముందు వీటి వీటి వినియోగం తగ్గించాలి. ఈ వినియోగం తగ్గించడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ప్రయత్నాలు మొదలయ్యాయి. అందులో భాగంగానే పునరుత్పాదక ఇంధన వనరులని ఉపయోగిస్తున్నారు. పునరుత్పాదక ఇంధన వనరులు అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్. సో సౌర, పవన, బయోమాస్, జియోథర్మల్ వంటి పునరుత్పాదక ఇంధన వనరుల ఆధారంగా వచ్చేదే పునరుత్పాదక ఇంధన శక్తి. Solar power, wind power, biomass, geothermal ఇట్లాంటివి అనమాట. సో భారత్లో పరిస్థితి ఎట్లా ఉంది పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం అని చూస్తే, భారత్లో మొత్తం మనం వినియోగిస్తున్న ఎనర్జీలో just seventeen point three percent మాత్రమే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ నుంచి వస్తుంది. రెండు వేల ముప్పై వరకు దీన్ని ఫార్టీ పర్సెంట్ వరకు పెంచాలన్నది భారత ప్రభుత్వ లక్ష్యం. అట్లాగే వేస్ట్ టు ఎనర్జీ కాన్సెప్ట్ను కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఈ ఆర్టికల్లో ఆథర్ చెప్తా ఉన్నారు. అంటే వ్యర్థాల ద్వారా శక్తి ఉత్పాదన. స్వీడన్ దేశాన్ని కనుక చూస్తే అక్కడున్న ఘన వ్యర్థాలలో అంటే సాలిడ్ వేస్ట్లో ninety nine per ninety nine percent solid వేస్ట్ని మళ్ళీ తిరిగి శక్తి ఉత్పాదన కోసం వాడుతున్నారు. భారత్ కూడా అట్లాంటి ప్రయత్నం చేయొచ్చని ఆథర్ సూచించారు. Climate change and global warming అనేది అంతర్జాతీయమైన అంశం కాబట్టి మనం ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ రాస్తే మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. సో స్వీడన్ని కోట్ చేయడం బాగుంటుంది ఎగ్జాంపుల్గా. అట్లాగే థర్టీ పర్సెంట్ వాయు కాలుష్యానికి రవాణా రంగం కారణమని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇప్పటికే చెప్పింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం థర్టీ పర్సెంట్ ఆఫ్ ఎయిర్ పొల్యూషన్కి కారణం ట్రాన్స్పోర్టేషన్. సో దీంట్లో మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే మెరుగైన ప్రజా రవాణా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని కనుక ఇంప్రూవ్ చేస్తే వ్యక్తిగత వాహనాలు, పర్సనల్ వెహికల్స్ వాడడం తగ్గిస్తారు. దీనివల్ల వాతావరణ కాలుష్యం దాదాపుగా తగ్గించే అవకాశం ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో చూస్తే మెట్రో రైల్ స్టార్ట్ అయిన తర్వాత వ్యక్తిగత వాహనాలు వాడకం తగ్గింది కొద్దిమేర. దీనివల్ల ఇక్కడ పొల్యూషన్ తగ్గిందని మనం అర్థం చేసుకోవాలి. సో పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేయాలి అంటే తీసుకోవాల్సిన మెజర్స్లో ఒకటి ఏంటంటే పర్యావరణ హిత వాహనాలు, అంటే ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ వెహికల్స్ వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అని చెప్పి ఆథర్ సూచిస్తున్నారు. సో నెక్స్ట్ తీసుకోవాల్సిన తీసుకుంటున్న మరిన్ని చర్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ భూతాపం నుంచి భూగోళాన్ని కాపాడడానికి తీసుకోవాల్సిన మరో చర్య అడవుల పెంపకం. పర్యావరణ సమతుల్యానికి ఒక దేశ విస్తీర్ణంలో ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక దేశం కనుక హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో ఉంటే దాంట్లో థర్టీ త్రీ పర్సెంట్ ఏరియా అడవులు ఉండాలి. కానీ ప్రపంచ అడవుల సరాసరి విస్తీర్ణం ఎంత ఉంది అంటే థర్టీ పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే ఉంది. భారత్లో అయితే ఇంకా తక్కువగా ఉంది, ఇది కేవలం ఇరవై ఒకటి పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. సో జనాభా పెరుగుతుండడము, రహదారుల నిర్మాణము, పరిశ్రమల స్థాపన ఇట్లాంటి వాటి వల్ల అడవుల్ని నరికివేస్తున్నారు. కానీ at the same time governments కూడా చర్యలు తీసుకుంటున్నాయి మళ్ళీ అడవుల విస్తీర్ణం పెంచడానికి. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో చూస్తే హరితహారం అనే స్కీమ్ ఉంది, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో నీరు చెట్టు అనే స్కీమ్ ఉంది. ఇట్లా గవర్నమెంట్స్ ఆల్రెడీ చర్యలు మొదలుపెట్టాయి అడవుల పెంపకానికి. ఈ భూగోళంపై పర్యావరణాన్ని దెబ్బతీస్తున్న మరో అంశం ప్లాస్టిక్ వాడకం. సో ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. భారత్లో వినియోగిస్తున్న ప్లాస్టిక్లో అరవై శాతం మాత్రమే మనం తిరిగి సేకరిస్తున్నాం, మిగతా నలభై శాతం పర్యావరణంలో కలిసిపోతుంది. ఇది పర్యావరణానికి హాని కలిగిస్తుంది. అయితే ఇప్పటికే భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై రెండు నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని దశల వారీగా నిర్మి నిర్మూలించాలన్నది భారత ప్రభుత్వ నిర్ణయం. సో అట్లాగే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న ఎఫర్ట్ గురించి ఇప్పుడు చూద్దాం. గ్లోబల్ వార్మింగ్ అనేది ఏ ఒక్క దేశానికి సంబంధించిన సమస్య కాదు. అట్ the same time ఏ ఒక్క దేశము కృషి చేస్తే ఈ గ్లోబల్ వార్మింగ్ని నిర్మూలించలేము. సో అంతర్జాతీయ కృషి ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. అన్ని దేశాలు కలిసి కృషి చేయాలి. ఈ నేపథ్యంలోనే రెండు వేల పదహారులో నూట డెబ్బై నాలుగు దేశాలు ప్యారిస్ ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ ఈ శతాబ్దం చివరి నాటికి ప్రపంచ సగటు ఉష్ణోగ్రత మరో రెండు డిగ్రీలు పెరగకుండా చూడాలని తీర్మానించిందే ఈ యొక్క ప్యారిస్ ఒప్పందం. సో ఇవాల్టి ఆర్టికల్లో గ్లోబల్ వార్మింగ్ కారణాలు ఏంటో చూసాము, గ్లోబల్ వార్మింగ్ని ఎలా కట్టడి చేయొచ్చో చూసాము ఇంటర్నేషనల్ ఎర్త్ డే సందర్భంగా. ఈ ఇట్లాంటి ఆర్టికల్స్ పేపర్లో, న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా నోట్స్ రాసి పెట్టుకోవాలి. అవి మీకు ఎగ్జామ్లో మళ్ళీ రీప్రొడ్యూస్ చేయడానికి ఆ పాయింట్స్ మీకు పనికొస్తాయి. ఎగ్జాంపుల్స్తో రాయడం వల్ల మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you. Thanks for watching.